శ్రీనివాసరావు ఈయన అందరికీ తెలుసు, ఒకప్పుడు సుపరిచిత నాయకుడే. అప్పట్లో భారతీయ జనతా పార్టీ 2014లో కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నప్పుడు ఆ సమయంలో ఇద్దరికి మాత్రమే భారతీయ జనతా పార్టీ కోటాలో మంత్రి పదవులు వచ్చినాయి. అందులో ఒకరు కామినేని శ్రీనివాస్. ఆయనకి వైద్య శాఖ మంత్రిగా ఇచ్చారు. అప్పట్లో పైడికొండల మాణిక్యాలరావు గారు ఉన్నారు, ఆయనకి ఇప్పుడు లేరు, ఆయనకి దేవాదాయ శాఖ మంత్రిగా ఇచ్చారు. 2014లో కూటమిలో అప్పుడు భారతీయ జనతా పార్టీకి దక్కిన రెండు మంత్రి పదవుల్లో ఒకటి కామినేని శ్రీనివాస్. ప్రస్తుతం ఆయన కైకలూరు ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. అయితే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఈసారి ఒక్క పదవి మాత్రమే దక్కించుకుంది, మంత్రి పదవి. రెండో మంత్రి పదవి కోసం అడుగుతున్నారు అనేది. అయితే ఈసారి ఆ రెండో మంత్రి పదవి తమకే వచ్చేలాగా రాయబారం మొదలుపెట్టారంట కామినేని. ఇది ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్స్తో వినిపిస్తున్న గుసగుసలు. అంటే కామినేనికి ఆల్రెడీ గతంలో ఇచ్చేశారు కాబట్టి మళ్ళీ ఇస్తారా లేదా అనేది ఒక చర్చ. ఇంకొక అంశం ఏంటి అంటే, ఒకవేళ కామినేనికి గనక మళ్ళీ